Malupu TV సమర్పణ. జమ్మూ ప్రాంతంలో వరుసగా ఉగ్రవాదుల చొరబాట్లు, దాడులు జరుగుతున్న నేపథ్యంలో భారత ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇప్పటికే వరుస ఉగ్రవాద ఘటనల దృష్ట్యా భారత సైన్యం మూడు నుంచి నాలుగు వేల మంది అదనపు సైనికులను అక్కడ మోహరించింది. ఇప్పుడు భారత ఆర్మీ జమ్మూ ప్రాంతానికి బ్రిగేడ్ ప్రధాన కార్యాలయం, మూడు బెటాలియన్లు, కొన్ని పారా ఎస్ఎఫ్ బృందాలను కూడా పంపింది. ఒక బెటాలియన్లో దాదాపు పదకొండు వందల మంది సైనికులు ఉంటారని తెలుస్తుంది. అదేవిధంగా పారా ఎస్ఎఫ్ బృందంలో దాదాపు నలభై మంది కమాండోలు ఉంటారు. ఈ విధంగా చూస్తే జమ్మూకు దాదాపు ఐదు వందల మంది పారా కమాండోలను అదనంగా పంపారు. దీనితో పాటు C A P F, Central Armed Police Force కూడా జమ్మూ ప్రాంతంలో అదనపు దళాలను మోహరించింది. సైనికుల కొరతను సద్వినియోగం చేసుకున్న ఉగ్రవాదులు. తూర్పు లడఖ్లోని వాస్తవ నియంత్రణ రేఖ ఎల్ఏసి వద్ద ఉద్రిక్తత ప్రభావం జమ్మూ ప్రాంతంలో కనిపించింది. ఉగ్రవాదులు అక్కడ మళ్లీ విజృంభించే అవకాశం వచ్చింది. సైనికుల కొరతను సద్వినియోగం చేసుకుని ఉగ్రవాదులు తమను తాము పెంచుకోవడమే కాదు, ఇప్పుడు జమ్మూ ప్రాంతంలోని భద్రతా బలగాలకు పెద్ద తలనొప్పిగా మారారు. నాలుగు సంవత్సరాల క్రితం తూర్పు లడఖ్లో చైనాతో ఎల్ఏసీపై ఉద్రిక్తత పెరిగి పరిస్థితి హింసాత్మక ఘర్షణ స్థాయికి చేరుకున్నప్పుడు యూనిఫామ్ ఫోర్స్ను ఇక్కడి నుండి తొలగించి ఎల్ఏసీకి పంపారు. దీంతో ఇక్కడ ఒక డివిజన్ సైనికుల సంఖ్య తగ్గింది. నాలుగేళ్ల క్రితం నాలుగు డివిజన్లు ఏర్పాటు. నాలుగేళ్ల క్రితం జమ్మూ ప్రాంతంలో సైన్యంలో దాదాపు నాలుగు విభాగాలు ఉండేవి. ఎల్ఏసీకి యూనిఫామ్ ఫోర్స్ని పంపడం ద్వారా ఇక్కడ మూడు విభాగాలు మిగిలిపోయాయి. ప్రస్తుతం రాష్ట్రీయ రైఫిల్స్ ఆర్ఆర్ కి చెందిన రోమియో ఫోర్స్, డెల్టా ఫోర్స్ ఉన్నాయి. ఇది పూర్తిగా counter insurgency counter terrorism C I C T టాస్క్ను చూస్తోంది. ఒక్కో దళానికి సమానంగా దాదాపు పన్నెండు వేల మంది సైనికులు ఉన్నారు. పద్నాలుగు వేల ఐదు వందల అడుగుల ఎత్తైన పర్వతాలు. జమ్మూ ప్రాంతంలో మరో రెండు ఆర్మీ విభాగాలు ఉన్నాయి. ఇందులో ఒక డివిజన్లోని టాస్క్ ఎల్ఓసి చూడాల్సి ఉండగా మరో డివిజన్ టాస్క్ ఎల్ఓసి కూడా ఉంది. సిఐసిటి కూడా ఉంది. రోమియో, డెల్టా దళాల పరిధిలోని ప్రాంతంలో పద్నాలుగు వేల ఐదు వందల అడుగుల ఎత్తు వరకు పర్వతాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో దట్టమైన అటవీ ప్రాంతాలు ఉన్నాయి. ఈ అటవీ ప్రాంతాల్లో ఉగ్రవాదులు సులభంగా ఆశ్రయం పొందుతున్నారు. Romeo C city, Delta C I C T, ఇరవై ఆరు పదాతిదళ విభాగం, ఇరవై ఐదు పదాతిదళ విభాగం. రోమియో ఫోర్స్ని మోహరించిన ప్రదేశం పూంచ్, రాజౌరి, రియాసి.
డెల్టా ఫోర్స్ విస్తరణ స్థానాలు దోడా, రాంబన్, ఉధంపూర్, కిష్త్వార్. ఎన్హెచ్ నలభై నాలుగు, ఎన్హెచ్ రెండు వందల నలభై నాలుగు, ఎన్హెచ్ నూట నలభై నాలుగులో భద్రతా బలగాలను మోహరించారు. అదనపు క్యాఫ్ సిబ్బందిని జమ్మూకు పంపారు. ఇప్పుడు భారత ఆర్మీ జమ్మూ ప్రాంతానికి బ్రిగేడ్ ప్రధాన కార్యాలయం, మూడు బెటాలియన్లు, కొన్ని పారా ఎస్ఎఫ్ బృందాలను కూడా పంపింది. ఒక బెటాలియన్లో దాదాపు పదకొండు వందల మంది సైనికులు ఉంటారని తెలుస్తుంది. అదేవిధంగా పారా ఎస్ఎఫ్ బృందంలో దాదాపు నలభై మంది కమాండోలు ఉంటారు. ఈ విధంగా చూస్తే జమ్మూకు దాదాపు ఐదు వందల మంది పారా కమాండోలను అదనంగా పంపారు. దీనితో పాటు CAF, Central Armed Police Force కూడా జమ్మూ ప్రాంతంలో అదనపు దళాలను మోహరించారు. ఈ వివరాలు మీ మలుపు టీవీలో వీక్షించారు.